అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం పదవ భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. నేనే కాదు నువ్వైనా నీ మనసుకు దగ్గరగా వచ్చే అమ్మాయి ఎదురు పడితే అలాగే బిహేవ్ చేస్తావన్నాడు వసీకర్. నేనా? నెవర్. మన లైఫ్లో అమ్మాయిలకు అన్న మాటకే ఆస్కారమే లేదు. అయినా ఇప్పటి తరం అమ్మాయిలకు సాఫ్ట్వేర్లు, అమెరికా జాబ్ హోల్డర్స్ కావాలి కానీ నాలాంటి బార్లు, రెస్టారెంట్లు నడుపుకునే వాళ్ళు నచ్చరన్నాడు రత్న. అవన్నీ కాదు కానీ లైఫ్లో సింగిల్గా హ్యాపీగా గడిపే రోజులు ఇంకా నీకున్నాయి. అందుకే నీ డ్రీమ్ గర్ల్ తారసపడలేదన్నాడు వసీకర్ నవ్వుతూ. ఆ నవ్వులో శృతి కలిపాడు రత్న. వసీకరణ్ ఫోన్ పెట్టేసి తర్వాత ఆలోచనలో మునిగాడు రత్న. ఆలోచనలు గతంలోకి దిగి చాలా దూరం వెళ్ళాయి. మనసంతా పాడైపోయింది. అన్య మనస్కంగా కార్ డ్రైవ్ చేస్తున్న రత్నకు సడన్గా కార్కేదో అడ్డు రావడంతో కార్ని పక్కకు మళ్లించాడు. కానీ తన కార్ దేన్నో గుద్దినట్టుగా సౌండ్ రావడం గమనించాడు రత్న. ఒక్కసారిగా గుండెలు అదిరిపోయాయి. గబగబా కార్ పక్కకాపి కిందకి దిగి వెనక్కి వెళ్ళి చూశాడు రత్న. అక్కడ రోడ్డు మీద ఒక అమ్మాయి కింద పడిపోయి ఉంది. అయ్యో సారీ అండి, చూసుకోలేదు, మీకు దెబ్బలేమైనా తగిలాయా అని అన్నాడు రత్న కంగారుగా ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి. ఆ అమ్మాయి ఒక్కసారిగా బెదిరిపోయిన కళ్ళతో తల పైకెత్తి తన వైపు చూస్తూ ఉన్న రత్న వైపే చూసింది. ఏదో సినిమాల్లో చూపించినట్టుగా అప్పుడే ఒక మెరుపు మెరవడంతో ఆ మెరుపు కాంతిలో ఆమె రూపు చూసి క్షణకాలం చకితుడయ్యాడు రత్న. ఆమె రత్న ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా భయంగా వెనక్కి తిరిగి చూస్తూ లేచి పక్కన పడిన తన బ్యాగ్ తీసుకుని పరుగులాంటి నడకతో అక్కడి నుంచి వెళ్ళిపోతోంది. రత్న ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ, మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను డ్రాప్ చేస్తానన్నాడు రత్న. వద్దండి అంటూ రత్న కళ్ళ ముందే ఆ వానలో తడుచుకుంటూ ఆమె నడకని సాగిస్తోంది. చిత్రమైన ఆమె ప్రవర్తనకు ఆశ్చర్యపోతూ తన కారు దగ్గరికి అడుగులు వేశాడు రత్న. అంతలో ఒక జీపు తన కారుని దాటుకుని వేగంగా ముందుకు వెళ్ళింది. రత్న ఆ జీపును అంతగా పట్టించుకోలేదు. కానీ కొద్ది క్షణాల వ్యవధిలోనే ఒక అమ్మాయి అరుపులు, ఏడుపు అంతటి వానలో కూడా రత్న చెవిని తాకాయి. దాంతో రత్న మనసులో ఏదో అనుమానం. కారు ఎక్కబోతున్న వాడల్లా ఆగి ఆ కటిక చీకట్లో వానలో ముందుకు చూస్తున్నాడు రత్న. ఐదు నిమిషాల తర్వాత అదే జీపు రివర్స్లో రత్నని దాటుకుంటూ వెళ్తోంది. యథాలాపంగా జీపు వైపు చూసిన రత్నకు ఆ జీపులో ఉన్న ఆ అమ్మాయిని చూసి ఒక క్షణం ఆలోచన రహితుడు అయ్యాడు తనని చూసి. ఎందుకంటే ఆ అమ్మాయిని వాళ్ళు బలవంతంగా ఆ జీప్లో తీసుకుని వెళ్తున్నారు. ఆమె వాళ్ళ నుండి గింజుకుంటూ ఉంటుంది, బయటపడడానికి ప్రయత్నిస్తోంది. రత్న అది చూస్తూ ఉండగా ఆ జీపు తనను దాటి చాలా దూరం వెళ్ళింది. విశ్వ ప్రయత్నం చేసి ఆ జీప్ డ్రైవర్ని కాలితో ఒక్క తన్ను తన్ని కిందకి దూకి వెనక్కి పరిగెత్తింది ఆ అమ్మాయి. వెనకే ఆ జీప్లో ఉన్న కుర్రవాళ్ళు కూడా ఆమె వెంట పడ్డారు. అదంతా చూస్తున్న రత్న కొయ్యబారిపోయి అక్కడే నించున్నాడు. ఆమె పరిగెత్తుకుంటూ వచ్చి రత్న చేయి పట్టుకొని రత్న వెనకాల నించుంటూ, ప్లీజ్ సేవ్ మీ, నన్ను కాపాడండి అంటూ కన్నీళ్లు నిండిన ఆ కళ్ళతో రత్నం వైపే చూస్తూ అడిగింది. అంతలో ఆ కుర్రోళ్ళు అక్కడికి వచ్చి, బాసు ఆ అమ్మాయిని ఇటు పంపించి నీ దారిని నువ్వు వెళ్ళు అన్నారు ఆ కుర్రవాళ్ళు. వద్దండి, నన్ను వాళ్ళతో పంపించకండి, వాళ్ళతో పంపిస్తే ఆత్మహత్య చేసుకోవడం కన్నా నాకు మరో దారుండదు అంటూ ఏడుస్తూ ఉంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి మతిస్థిమితం లేదు, దాని మాటలు పట్టించుకోకు.
మర్యాదగా దాన్ని మాతో పంపించు అన్నాడు ఆ కుర్రాళ్ళు. ఆ అమ్మాయి భయంగా వాళ్ళ వైపే చూస్తూ ఏడుస్తూ ఉంది. రత్న చేయి మాత్రం వదలటం లేదు. ఆ అమ్మాయి భయం తీవ్రత పెరిగే కొద్దీ రత్న చేతిని మరింత గట్టిగా పట్టుకుంటూ ఉంది. రమ్మంటే వాడి వెనకాల దాక్కున్నావేంటి, వాడంటే మాకు భయమా ఏంటి అని అంటూ ఒకడు వచ్చి ఆ అమ్మాయి చేతిని పట్టుకోవాలని చూశాడు. అక్కడ ఏం జరుగుతుందో రత్నకి ఏమీ అర్థం కాకపోయినా చూచాయిగా కాస్త అర్థమైన రత్న టక్కున వాడి చెయ్యి పట్టుకొని మొహం పచ్చడయ్యేలా కొట్టాడు. అది చూసి మిగిలిన వాళ్ళు కూడా రత్న మీదకు దాడి చేశారు కొట్టడానికి. వాళ్ళందరినీ శుభ్రంగా ఉతికారేశాడు రత్న. ఆమె భయంగా వానలో తడుస్తూ రత్న వైపే చూస్తూ ఉంది. రత్న వాళ్లకు తగిన గుణపాఠం చెప్పి ఆమె దగ్గరకు వచ్చి, ఈ రాత్రి సమయంలో వానలో మీరు ఎక్కడికి వెళ్ళదలుచుకున్న రిస్క్ అవుతుంది కాబట్టి మీకేమీ అభ్యంతరం లేకపోతే నాతో పాటే రండి, నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తానన్నాడు రత్న. ఆమె ఏ నిర్ణయం తీసుకోలేక సతమతమవుతోంది. రండి అంటూ కారు వైపు అడుగులు వేశాడు రత్న. చేసేదేమీ లేక రత్నని అనుసరిస్తూ వెళ్ళి కారులో కూర్చుందామె. ఏమీ ఆలోచించడానికి సిద్ధంగా లేదన్నట్టుగా గట్టిగా కళ్ళు మూసుకొని వెనక్కి వాలి కూర్చుంది ఆమె. రత్న డ్రైవ్ చేస్తూనే ఊరకంట ఆమెనే గమనించాడు. తెల్లని మేనిఛాయ, బక్క పలచని రూపం, కళ్ళల్లో కలవరపాటు. రీసెంట్గానే మ్యారేజ్ అయిందనడానికి గుర్తుగా మెడలో పచ్చని పసుపు తాడు పూర్తిగా తడిచి ఉన్నందున చీర చినిగిన భుజాల చుట్టూ కప్పుకొని ఉంది ఆమె. బహుశా భర్తతో గొడవపడి పుట్టింటికి వెళ్తున్నట్టుగా ఉంది. కానీ ఇంత రాత్రి సమయంలో ఇంత వానలో అది ఒంటరిగా వెళ్లాల్సిన అవసరం ఏముంది? అసలు ఈమె ఎక్కడికి వెళ్ళాలనుకుంటోంది అని ఆలోచిస్తూ కార్ని డ్రైవ్ చేస్తున్నాడు రత్న. ఇద్దరి మధ్య కాసేపు మౌనం. ఆ మౌనాన్ని చీలుస్తూ మొదటిసారిగా ఆమెనే మాట్లాడింది. ఏదైనా బస్టాప్లో నన్ను డ్రాప్ చేయండి అని అంది ఆమె నేల చూపులు చూస్తూ. ఈ టైంలో బస్సులేమీ ఉండవు, అదీ కాక ఒంటరిగా ఈ టైంలో రోడ్డు మీద ఉండడం అంతా సేఫ్ కాదన్నాడు రత్న. ఆమె విరక్తిగా చిన్నగా ఒక నవ్వు నవ్వి, పర్వాలేదు, నేను మేనేజ్ చేసుకుంటాను, ఇప్పటి వరకు మీరు చాలా హెల్ప్ చేశారు, చాలా thanks అంది ఆమె. మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి అన్నాడు రత్న. కొన్ని సెకండ్ల మౌనం తర్వాత హైదరాబాద్ అందామె. ఓ అలా అయితే మీరు నాతో పాటు హైదరాబాద్ రావచ్చు, నేను వెళ్ళేది హైదరాబాద్కి అన్నాడు రత్న. ఆమె కనురెప్పల్ని చిన్నగా వాల్చి, అయితే హైదరాబాద్ బస్టాండ్ దగ్గర నన్ను దించగలరా అని అడిగిందామె. సరే అన్నాడు రత్న. ఆమె మళ్ళీ మౌనంగా విండోలోంచే బయటకు చూస్తోంది. ఆమె ఏడుస్తోందని అర్థమైంది రత్నకి. కానీ సంభాషణ ఎలా మొదలు పెట్టాలో అర్థం కాలేదు రత్నకు. దాంతో డ్రైవింగ్ మీదనే దృష్టి నిలిపాడు రత్న. బాగా అలసిపోయిన ఆమె ఆలోచిస్తూ ఎప్పుడు నిద్రలోకి జారిపోయిందో ఆమెకి తెలియలేదు. సడన్గా మెలకువ రావడంతో కళ్ళు తెరిచి చుట్టూ చూసిందామె. గుడ్ మార్నింగ్ అంటూ చిన్నగా నవ్వుతూ అన్నాడు రత్న. గుడ్ మార్నింగ్ అన్నట్లుగా అరనవ్వు నవ్వి, మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నాం అని అడిగింది ఆమె. ఇంకెక్కడా, మనం ఇప్పుడు హైదరాబాద్ బస్టాండ్ దగ్గర. మీరు ఇక్కడికేగా నన్ను తీసుకెళ్ళమని అడిగారు, అందుకే ఇక్కడికే తీసుకొచ్చాను. మనం వచ్చి చాలాసేపే అయ్యింది. మీరేమో గాఢ నిద్రలో ఉన్నారు, అందుకే నేను మిమ్మల్ని నిద్ర లేపలేదు అని ఇక్కడ కారు ఆపి మీరు ఎప్పుడు నిద్రలేస్తారా అని చూస్తున్నాను అన్నాడు రత్న. ఓ I'm sorry, నాకు అసలు తెలియలేదంటూ నిదానంగా కార్ కిందకి దిగిందామె. రత్న కూడా కార్ దిగాడు. మీరు ఏ ఊరు వెళ్ళాలో చెప్పండి, టికెట్ తీసుకొస్తానన్నాడు రత్న. ఆమె తడబడుతూ అబ్బే పర్వాలేదండి, నేను తెచ్చుకుంటాను, మీరు బయలుదేరండి, ఇప్పటికే నా వల్ల మీకు లేట్ అయినట్టుంది అని అందామె. ఆమె ఎక్కడికి వెళ్తుందో చెప్పడానికి ఆమె సముఖత చూపించడం లేదని అర్థమైంది రత్నకు. మీరు ఇక్కడే ఉండండి, ఇప్పుడే వస్తానంటూ బయటికి నడిచాడు రత్న. ఆశ్చర్యంగా వెళ్తున్న రత్న వైపే చూసింది ఆమె. ఐదు నిమిషాల తర్వాత ఒక కవర్తో వచ్చిన రత్న తీసుకోండి అంటూ ఆమె చేతికిచ్చాడు. ఆమె మొహమాట పడింది. అది గమనించిన రత్న పర్వాలేదు తీసుకోండి అన్నాడు. ఆమె మౌనంగా తీసుకుంది. సరే జాగ్రత్తగా వెళ్ళండి అంటూ వెళ్ళబోతూ ఆగి ఇంతకీ కనీసం మీ పేరన్నా చెప్పలేదన్నాడు రత్న. ఆమె టక్కున రత్న కలలోకి చూసింది. మీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దులేండి అన్నాడు రత్న. హంసవేణి అంది చిన్నగా. హంస, మీ పేరు చాలా బాగుంది. నా పేరు రత్న అన్నాడు రత్న. చూసింది తప్ప ఏమీ మాట్లాడలేదు హంస. ఉదయం పదయ్యేసరికి ఇంట్లో ఎవరూ ఉండరు. వసీకర్ చౌదరి ఆఫీస్ కని, అచ్చాయమ్మ గుడులు గోపురాలకు అని, శాలిని ఫ్రెండ్స్ అని, వనజాక్షి కిట్టి పార్టీలంటూ ఎవరూ ఇంటి దగ్గర ఉండరు. పరంధామయ్య మాత్రం తన గదిలో కూర్చొని ఏవో పుస్తకాలు చదువుకుంటూ ఉంటాడు. దాంతో తివారి కనకాలకు ఆడిందాట పాడింది పాటగా ఉంటుంది. ఇప్పుడు ఆ ఇంటికి కొత్తగా వచ్చిన లిఖితకు ఏం చేయాలో అసలు తోచదు. దాంతో తన వర్క్ చేసిన బ్యూటీ పార్లర్కే వెళ్ళాలని అనుకుంటుంది లిఖిత. అనుకున్నదే తడువుగా చకచక రెడీ అయిపోయి కిందకి దిగి పరంధామయ్య దగ్గరకు వెళ్తుంది లిఖిత. లిఖితను చూస్తూనే ఏమా బయటికి వెళ్తున్నావా అడిగాడు పరంధామయ్య. అవును తాతగారు, పెళ్లి కాకముందు నేను బ్యూటీ పార్లర్లో పనిచేశాను, వాళ్ళందరినీ ఒకసారి కలిసి రావాలని అనుకుంటున్నానంది లిఖిత. ఓ వెళ్ళి కలిసిరామ్మా అన్నాడు పరంధామయ్య నవ్వుతూ. సరే తాతయ్య నేను వెళ్ళొస్తాను అంటూ మీరు టిఫిన్ చేశారా అని అడిగింది లిఖిత. లేదమ్మా అన్నాడు పరంధామయ్య. అదేం తాతయ్య, టైం పదకొండు అవుతుంటే ఇంకా టిఫిన్ చేయకుండా ఏం చేస్తున్నారు మీరు అని అడిగింది లిఖిత ఆశ్చర్యంగా. ఆ తివారి తొమ్మిదింటికి టిఫిన్ రెడీ అయ్యిందని చెప్తాడు, కానీ నాకు అప్పుడు అంతగా ఆకలి అనిపించదమ్మా, అందుకే నేను వద్దని చెప్పానన్నాడు పరంధామయ్య. అప్పుడు ఆకలి లేకపోతేనే ఇప్పుడు కూడా మీకు ఆకలిగా లేదా ఏంటి తాతయ్య? నేను వెళ్ళి ఆ టిఫిన్ తీసుకొని వస్తాను ఉండండి అని అంటూ లిఖిత వెళ్ళబోతూ ఉంటే, వద్దమ్మా, నీకు ఈ ఇంటి పరిస్థితులు ఏవి కూడా అంతగా తెలియదు కదా, వాడు పెట్టినప్పుడే తప్ప తర్వాత మనం తినాలనుకున్నప్పుడు ఏవీ ఉండవన్నాడు పరంధామయ్య. పరంధామయ్య మాటలు విని ఆశ్చర్యపడింది లిఖిత. వెళ్ళి చూస్తాను తాతయ్య గారు, ఉంటేనే తీసుకుని వస్తానంది లిఖిత. ఇప్పుడు వాడితో గొడవ ఎందుకమ్మా అన్నాడు పరంధామయ్య. దీనిలో గొడవేముంది తాతయ్య, అడిగితేనే కదా ఉందో లేదో తెలిసేది అంటూ అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళింది లిఖిత. లిఖిత కిచెన్లోకి వెళ్ళేసరికి టిఫిన్లు అన్నీ పొట్లాలు కడుతుంది కనకమ్మ.
వేళ కాని వేళలో కిచెన్లోకి వచ్చిన లిఖితను చూసి తివారీ కనకం విస్తుపోయారు. మొదటగా తేరుకున్న కనకం, ఏంటమ్మా మీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఎవరు పడితే వాళ్ళు ఎప్పుడు పడితే అప్పుడు ఈ వంటగదిలోకి రా రావద్దని చెప్పాను కదా. మీరు ఈ వంటగదిలోకి వచ్చారని తెలిస్తే పెద్దమ్మగారు ఊరుకోరు. మీకే మీరు బాగానే ఉంటారు, పెద్దమ్మగారికి ఈ విషయం తెలిస్తే మమ్మల్ని కదా అంటారు అని అంది కనకం తెచ్చిపెట్టుకున్న బిగ్గంతో. తాతయ్య గారు ఉదయం టిఫిన్ చేయలేదంట, వారికి టిఫిన్ కావాలంది లిఖిత. అదేదో బయట ఉండే అడగొచ్చు కదా, సరాసరి వంటగదిలోకి వచ్చేస్తారెందుకు? అయినా ఎప్పుడు పడితే అప్పుడు అవి ఇవి కావాలని అడుగుతూ ఉంటే చేయడానికి నాకేమైనా నాలుగు చేతులు ఉన్నాయా ఏంటి అని విసుక్కుంటూ ఒక పొట్లాన్ని విప్పి దానిలో ఉన్న టిఫిన్ ఒక ప్లేట్లో పెట్టి విసిరినట్టుగా లిఖిత చేతిలో పెట్టింది కనకం. లిఖిత చూపుని మిగిలిన పొట్లాల మీదకు ప్రసరించింది. అది గమనించిన కనకం, గొప్పింటోళ్ళ సొమ్ము చూస్తూ చూస్తూ కాలువ పాలవుతుంటే మనసొప్పక బీదా సాదాకి ఎవరికైనా ఇవ్వొచ్చని ఇలా పొట్లాలు కడుతున్నానంది కనకం. కనకం చెప్పిన మాటల్ని నమ్మినట్టుగా కానీ నమ్మనట్టుగా కానీ ఏ భావాన్ని మొహంలో కనబడనివ్వకుండా ప్లేట్ని కిచెన్ ప్లాట్ఫామ్ మీద పెట్టి ఫ్రిడ్జ్ తీసి ఏదో వెతుకుతోంది లిఖిత. అది గమనించిన తివారీ కాస్త కంగారు పడ్డాడు. మీకేం కావాలో చెప్పండమ్మా, అంతేకాని ఇలా వంటగది మొత్తం గందరగోళం చేయకండి. తర్వాత అవన్నీ ఎక్కడ వస్తువులు అక్కడ సర్దుకునేసరికి తల ప్రాణం తోకకొస్తుందన్నాడు తివారీ. తివారీ మాటలు పట్టించుకోకుండా ఇంట్లో పాలు లేవా అని అడిగింది లిఖిత. గతుక్కుమన్నారిద్దరు. ఈ సమయంలో పాలు ఎక్కడుంటాయమ్మా? ఉదయమే అందరికీ టీలు కాఫీలు పాలు అందించేసరికి పాలన్నీ అయిపోయాయంది కనకం. లిఖితకు బాగా తెలుసు ఉదయమే అందరికీ పల్చటి నీళ్ళ లాంటి కాఫీ ఎవరి గదుల్లో వాళ్ళకి కనకమే తీసుకుని వస్తుందని. శాలిని మాత్రం ఫ్యాట్లెస్ మిల్క్ తాగుతుంది. ఇవన్నీ కూడా వచ్చిన రెండు రోజులకే గమనించింది లిఖిత. టిఫిన్లు కూడా చౌదరి గారు పరంధామయ్య మాత్రమే ఈ ఇంట్లో చేస్తారు. వసీకర్ తన వర్క్ బిజీలో టిఫిన్ ఎప్పుడో కానీ ఇంట్లో తినడు, ఎప్పుడూ ఆఫీసులోనే తింటాడు. శాలిని డైట్ పేరుతో టిఫిన్ స్కిప్ చేస్తుంది. వనజాక్షి నిద్రలేచేసరికి పదకొండు పదకొండున్నర. ఆ సమయంలో లేవటం వల్ల కాఫీ తాగి ఫ్రెండ్స్తో బయటకు వెళ్ళి ఎక్కువ శాతం బయటే తింటారు. ఇకపోతే అచ్చాయమ్మ పూజలు పునస్కారాలు పేరుతో వారానికి నాలుగు రోజులు టిఫిన్ చేయదు. కానీ ఇంట్లో మాత్రం డైలీ రెండు మూడు రకాల టిఫిన్ సిద్ధం చేస్తాడు తివారీ. ఇలా ఆలోచిస్తూ ఉన్న లిఖితను పాలు లేవనంటే అలా తెల్లబోయి చూస్తూ ఉంటారు. ఏంటమ్మా పోయించుకునే కాసిని పాలు ఇంట్లో అందరికీ సర్దుకురావాలంటే ఎంత కష్టమో మీకేం తెలుసు అన్నాడు తివారీ. నిజమే, మొత్తం పది మంది ఉన్న ఇంట్లో ఉదయం రెండు లీటర్లు సాయంత్రం రెండు లీటర్ల పాలు సరిపెట్టడం చాలా కష్టమే. భోజనాలే సరిగ్గా చేయని ఇంట్లో రోజుకు ఐదు లీటర్ల పెరుగు వాడకం జరుగుతుంది. చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంది లిఖిత. ఏంటమ్మో చూస్తుంటే మాటలు చాలా దూరం వెళ్తున్నాయి. మీకు మా మీద అంత అనుమానం వస్తున్నప్పుడు పెద్దమ్మ గారికి చెప్పి మమ్మల్ని తీయించేసేయండి. అంతేకాని ఇలా చేస్తే ముందు ఒక్కసారి బాగానే ఆలోచించుకోండి. ఇంత పెద్ద ఇంటి పనికి ఈ రోజుల్లో పదివేలకి ఎవరూ కూడా పనిచేయడానికి వస్తారు చెప్పండి? అసలు ముందు ఎవరైనా అలా ఎవరైనా వచ్చే వరకు అయినా సరే ఈ ఇంట్లో వంట వార్పుల సంగతి ఏంటి అని అన్నాడు తివారీ. ఆ మాటల్లో పట్టించుకోనట్లుగా ఒక నవ్వు నవ్వి టిఫిన్ పొట్ల సర్దుతున్న బుట్టలో ఒక పక్కగా ఉన్న రెండు పాల ప్యాకెట్లను బయటకు తీసింది లిఖిత. దాంతో తివారికి పుండు మీద కారం చల్లినట్టుగా అనిపించింది. వాళ్ళను వాళ్ళ మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా ఒక పాల ప్యాకెట్ని ఫ్రిడ్జ్లో పెట్టి మరో పాల ప్యాకెట్ ఓపెన్ చేసి కాసి ఒక పెద్ద కప్పులో షుగర్ ఫ్రీ కాఫీ వేసి మరో కప్పులో పంచదార వేసిన కాఫీ కలుపుకొని రెండు కాఫీ కప్పులు టిఫిన్ ప్లేట్ ట్రేలో పెట్టుకుని వాళ్ళ వైపు కనీసం చూడకుండా పరంధామయ్య గది వైపు అడుగులు వేసింది లిఖిత. అమ్మో ఏంది మామ, నిన్నగాక మొన్న పిల్లిలాగా ఈ ఇంట్లోకి వచ్చిన ఈ అమ్మ ఈరోజు పెద్ద పెద్ద ఆరిందయ్యిందా అంటూ నోరు నొక్కుంటూ వెళ్తున్న లిఖిత వైపే చూస్తూ అంది కనకం. పులిని చూసి వాతలు పెట్టుకుంటే మాత్రం పిల్లి పులవుతుందా ఏంటే? మెత్తని చెప్పుతో కొట్టినట్టుగా ఒక్క మాట అనకుండా మన ముందే మన బుట్టలో ఉన్న పాల పాకెట్లను తీసి ఫ్రిడ్జ్లో పెట్టింది. ఈ తివారీతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో ముందు ముందు దానికి తెలిసొచ్చేలా చేయకపోతే నా పేరు తివారీనే కాదు అంటూ కోపంతో రగిలిపోయాడు తివారీ. ఏందో మామ, ఈమె గారి బాలకం చూస్తూ ఉంటే మన నోటికాడ కూడు పోగొట్టేలాగానే ఉంది అని అంది కనకం. అంతవరకు వస్తే చూస్తూ ఊరుకోవడానికి ఈ తివారీ చేతులకి గాజులు తొడుక్కుని లేడు అన్నాడు తివారీ. సరే మామ, ఆవిడ గారి సంగతి తర్వాత చూద్దాం. ముందా శాలిని అమ్మగారు వాళ్ళ స్నేహితులు వస్తున్నారు, భోజనం ఏర్పాట్లు చేయమని చెప్పారు కదా, వాటి సంగతి చూద్దామన్నాడు అంది కనకం. ఆ మాటతో ఏదో ఆలోచన తట్టినట్టుగా కనకం, నేను చెప్పినట్టుగా చెయ్యి, ఈ మొండిఘటం ఎందుకు దిగిరాదో నేను చూస్తాను అని అంటూ తివారీ ఒక పథకాన్ని ఆలోచించాడు. తివారీ పథకాన్ని విన్న కనకం సరే అంటూ తల నిలువుగా ఊపింది. సమయం దాదాపుగా ఉదయం పది గంటలు అవుతున్నప్పటికీ కూడా హంసవేణి బస్టాండ్లోనే ఉండిపోయింది. మీరు వెళ్లాల్సిన బస్సు ఇంకా రాలేదా అంటూ అక్కడికి వచ్చాడు రత్న. ఆ మాటతో ఆలోచనలో మునిగిపోయిన హంసవేణి తలెత్తి పైకి చూసి ఎదురుగా ఉన్న రత్ననే చూసి ఆశ్చర్యంగా మీరు ఇంకా వెళ్ళలేదా అంటూ అడిగింది. నా సంగతి పక్కన పెట్టండి, మీరు ఇంకా వెళ్ళలేదు ఎందుకని అని అడిగాడు రత్న. అది సమాధానం లేని ప్రశ్న కాబట్టి హంసవేణి మౌనంగా ఉండిపోయింది. పోనీ సమాధానం నన్ను చెప్పమంటారా అని అంటూ అడిగాడు రత్న ఆమె వైపు చూస్తూ. ఆశ్చర్యంగా రత్న వైపు చూసింది హంసవేణి. మీరు ఎక్కడికి వెళ్ళాలి అన్న విషయంపై మీకే ఒక క్లారిటీ లేదు, అంతేనా అని అన్నాడు రత్న. సమాధానంగా ఆమె తలదించుకుంది. హంసవేణి ఏదో ప్రాబ్లంలో ఉన్నారని అర్థమైంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు అని అన్నాడు రత్న. కథ ఇంకా ఉంది. మరి హంసవేణి నిజంగానే ప్రాబ్లంలో ఉందా, లేదంటే రత్నని ఏదైనా ట్రాప్ చేయడానికే వచ్చిందా? మరి ఇంకో పక్క లిఖిత మీద ఆ తివారీ కనకం ఇద్దరూ కూడా చాలా కోపంగా ఉన్నారు. మరి ఈ తివారీ లిఖితని ఏమైనా చేస్తాడా, లేదంటే తనని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టేలాగా ఏదైనా ప్లాన్ చేస్తాడా? అసలు లిఖిత ఆ ఇంట్లో వాళ్ళ ప్రేమను గెలుచుకోగలదా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి.